Hello friends, welcome to Seeta creations. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నవరాత్రి పూజలు బాగా చేసుకుంటున్నారా అందరూ? నేను బాగా చేసుకుంటున్నానండి. నేను చాలా బాగున్నానండి. పూజలు చేసుకుంటుండేసరికి వీలు కాక నేను వీడియోలు పెట్టడం తగ్గిందండి. లేకపోతే గబగబా పెట్టేద్దును. ఈరోజు వచ్చేసి తమలపాకులతోటి కారప్పొడి అండి. ఈ కారప్పొడి తయారు చేసుకోవటానికి కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తున్నాను చూడండి. ఎండుమిరపకాయలు, ఘాటు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ అండి, లేకపోతే తక్కువ. వెల్లుల్లి, పచ్చిశనగపప్పు, చాయి మినప్పప్పు, జీలకర్ర, ధనియాల పొడి, తమలపాకులు, రుచికి సరిపడా ఉప్పు. ఇంతేనండి, ఇంకేం అక్కర్లేదు. ముందుగా పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఎండుమిర్చిని వేసి బాగా గలగల్లాడేంత మటుకు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ ఏమి వేయక్కర్లేదండి, ఆయిల్ వేసుకోకుండానే ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత వాటిని తీసేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి మనం పప్పులన్నీ పెట్టాం కదండి, ఆ పప్పులు మొత్తం కలిపేసి వేసుకోవాలి. చాయ్ మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసేసి వేగించాలి. కొంచెం ధనియాల పొడి కూడా పడిందండి, పర్లేదు. నేను ధనియాలని వేగించి పౌడర్ చేసి ఉంచుకుంటా. ధనియాలు అట్లాగే ఉంచితే పురుగు పడుతున్నాయండి. ఇలా చేస్తే ఎన్నాళ్ళైనా ఉంటున్నాయి, అందుకోసమని అలా చేస్తాను. వాటిని ఫ్రై అయిన తర్వాత తీసి పళ్ళెంలో పెట్టుకొని తమలపాకుల్ని సన్నగా కట్ చేశానండి. తమలపాకులు ఉప్పు వేసేసి వేగించేస్తున్నానండి. అది కొంచెం వేగించేసరికి గలగల్లాడుతూ మెత్తగా నుసైపోతాయండి తమలపాకులు. తమలపాకుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి. వాటిని వాడటం చేత కాదు, అటు ఇటు పడేస్తాం, తీసుకెళ్ళి పారేస్తాం ఎవరన్నా పేరెంటానికి వెళ్తే ఇచ్చినా సరే. అందుకని చెప్పి నేను ఇలా ట్రై చేశానండి. రుచికి సరిపడా కొంచెం చింతపండు అండి, నేను కొంచెమే చేస్తున్నానండి, ఒక 10 తమలపాకులతో చేస్తున్నాను, అందుకని కొంచెమే చింతపండు వేశాను. వేసుకొని ఇవన్నీ గలగల్లాడేంత మటుకు వేగించుకున్న తర్వాత వెల్లుల్లి, ధనియాల పొడి కూడా వేసి కొంచెం సువాసన వచ్చేంత మటుకు వేగించుకోవాలి. చూశారు కదండి, తమలపాకులు ఎండిపోయినట్లుగా ఎట్లా ఫ్రై అయిపోయినాయో. ఇప్పుడు పప్పు ఫస్ట్ వచ్చేసి మిక్సీ జార్లోకి పప్పులు, ఎండుమిర్చి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇది పట్టుకున్న తర్వాత ఫ్రై చేసి ఉంచుకున్న తమలపాకులు, ధనియాలు, వెల్లుల్లి, ఉప్పు, చింతపండు అన్నీ కలిపి వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత మెత్తగా పౌడర్ వస్తుందండి. అంతేనండి, తమలపాకుల కారపొడి రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది వచ్చేసి ఇడ్లీలోకి, దోశలకి, అన్నానికి దేనికైనా బాగుంటుందండి. ఎంతో టేస్ట్గా ఉన్న తమలపాకుల కారపొడి రెడీ అయిపోయిందండి. ఎన్నో ఆయుర్వేద గుణాలు ఉన్నాయండి తమలపాకుల్లో. విడిగా తినటానికి ఎంతో బద్దకిస్తాము. ఇలా చేసుకున్నామనుకోండి టిఫిన్లోకి అన్నిట్లోకి పనికొస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.